హలో, ప్రభుత్వం వారు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మరి ఎక్కడైనా సరే రేషన్ కార్డులు కొన్ని లక్షల మందికి ఇచ్చి ఉన్నారు. కానీ రేషన్ కార్డు ద్వారా బియ్యం ఒకటి మాత్రం ఇస్తున్నారు. ఎప్పుడైనా గోధుమలు ఇస్తారు. బియ్యం అసలే మనిషికి 6 కిలోలు అంటే 6 కిలోలకి తక్కువే వస్తున్నాయి. అందులో కూడా అన్ని నూకలే. ఈ నూకలన్నం తిని ఎంత పేదవాళ్ళు అయితే మట్టికి ఉట్టి నూకలన్నం తింటారా? బియ్యం ఇస్తున్నామంటున్నారు, అందులో సగం నూకలే. ఎవరు సరఫరా చేస్తున్నారో కానీ సరఫరా చేసి కాడ ఒకసారి వెళ్ళి పరిశీలన చేస్తే తెలుస్తుంది పేదవాళ్ళకి ఈ రకంగానైనా ఇచ్చేది. వాళ్ళు కూడా అటువంటివి తింటే పేదవాళ్ళ బాధ ఏంటో తెలుస్తుంది. కనుక ఈ వీడియో నచ్చితే ఇవన్నీ సరిచేయవలసిందిగా కోరుతున్నాను. పేదవాళ్ళకి ఇచ్చేదంటూ కొంచెం ఇచ్చినా కానీ కొంచెం మంచిగా ఇచ్చుకోవాలి కదా. కనీసం తక్కువ రేటు బియ్యం అయినా సరే నూకలు లేకుండా మంచిగా ఉండాలి కదా. అలా కూడా లేకుండా ఎలా మడితే అలా ఉన్నాయి రాళ్ళు నూకలు బియ్యం నిండనే. కనుక ఇవన్నీ సరిచేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.